హైదరాబాద్ మహానగరంలో GHMC చేపట్టిన సుందరీకరణ పనులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. పాదచారుల బాటలు, పై వంతెనలు, అండర్ పాస్లు, ప్రభుత్వ భవనాలపై వైవిధ్యమైన అంశాలతో వేస్తున్న పెయింటింగ్స్, చిత్రాలు నగర ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. సచివాలయం సమీపం తెలుగు తల్లి పైవంతెన సిగ్నల్ వద్ద రాజ్యాంగ పీఠిక తెలిసేలా వినూత్న ఏర్పాట్లు చేశారు. పీఠికలోని అక్షరాలతో ప్రత్యేకంగా బిల్ బోర్డును తీర్చిదిద్దారు. ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఢిల్లీలో తయారు చేయించిన బిల్ బోర్డు పదడుగుల పొడవు, నాలుగడుగుల వెడల్పుతో ఉంది. బిల్ బోర్డులోని అక్షరాలు లైటింగ్తో నేలపై కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్లిన వారంతా నిల్చొని చదివే విధంగా ఏర్పాట్లు చేశారు. సిగ్నల్ వద్ద ఏర్పాటు చేయడంతో వాహనదారులు, పాదచారులు ప్రత్యేకంగా చూస్తున్నారు. విదేశాల తరహాలో భారత రాజ్యాంగం ప్రాధాన్యత చాటేలా బిల్ బోర్డు ఏర్పాటు చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మరోవైపు నూట యాభై కోట్ల రూపాయలతో చేపట్టిన రెండు వందల ఎనభై మూడు సుందరీకరణ పనుల్లో ఇరవై ఆరు పనులు పూర్తి కాగా ముప్పై ఎనిమిది పనులు తుది దశకు చేరుకున్నాయి. మిగిలిన పనులను ఈ నెలాఖరులోగా పూర్తి కానున్నట్లు GHMC ప్రకటించింది.